ఈ రోజు మంగళవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరగనున్న సర్వసభ్య సమావేశంలో మీడియా సమావేశంలో మన జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి ఇల్లుకి త్రాగునీరు కంపల్సరీగా ఉండాలి.
కింజరపు అచ్చెన్నాయుడు రాష్ట్ర వ్యవసాయ సహకార పశుసంవర్ధక మార్కెటింగ్ పాడి పరిశ్రమ అభివృద్ధి మరియు మంత్రివర్యులు జిల్లాలో తాగునీటి సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తరాదని అధికారులను ఆదేశించిన మంత్రివర్యులు తాగునీరు ఇబ్బందులు ఉన్నాయనే మాట ఉండకూడదు, అధికారులకు ఆదేశం. జల్ జీవన్ మిషన్ గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా జల్ జీవన్ మిషన్ పథకం వినియోగంలో విఫలం. జిల్లాకు ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు తొలి విడతగా 2000 కోట్ల రూపాయలు మంజూరు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో మంగళవారం నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, హాజరైన శాసన సభ్యులు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సిరియా విజయ, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులు పాల్గొన్నారు. ఎంపీపీలు, జెడ్పీటీసీలు పాల్గొన్నారు.
నా నియోజకవర్గం మూలపేట పోర్టుకి ముఖ్యమంత్రి వచ్చారు. స్థానిక శాసనసభ్యుడు నేను. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఏ నియోజకవర్గంలో అయినా ప్రభుత్వ కార్యక్రమం అయితే అధ్యక్షులుగా స్థానిక శాసనసభ్యుడు ఉంటారు, ఏ పార్టీ అయినా. ఆ రోజు నా పేరు కానీ రామ్మోహన్ నాయుడు గారి పేరు తీయలే. అయినా ఎక్కడ క్వశ్చన్ చేయలేదు, సందర్భం వచ్చింది కాబట్టి. నేను డే వన్ నుంచి అందరికీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ప్రోటోకాల్ 100కి 100% పాటించాలి. ఎవరో కొంతమంది కింది స్థాయిలో ఈ రాజకీయాలకు ముడిపెట్టి, నేను మొన్న ఓపెనింగ్ వెళ్ళాను, నా రెండు పేర్లే కనిపిస్తున్నాయి, తీసినంత వరకు నాకు తెలియదు. ఏ రెండు పేర్లు ఏంటి, ప్రోటోకాల్ ఉండాలి కదా, ఇక్కడ నుంచే జరిగితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పాను. కొన్ని దగ్గర భూతద్దంలో ఫోటోలు వేస్తున్నారు, దాన్ని ఏదో ఇదే శాశ్వతంగా ఉన్నట్టుగా, ఏదో ఫోటో వేస్తే గౌరవం వచ్చినట్టుగా, అది కూడా తీయమని చెప్పారు. కాబట్టి గత ప్రభుత్వం అది చేసింది కాబట్టి, ఈరోజు మాకు అధికారం వచ్చింది కాబట్టి ఆ విధానం ఎప్పుడు కూడా లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రోటోకాల్ ప్రకారం ఫాలో అవ్వమని చెప్పి కలెక్టర్ గారు గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎక్కడైనా ఎవరైనా ఫాలో కాకపోతే సీరియస్గా కూడా తీసుకోమని చెప్పి కోరుతున్నాను. ఇక్కడ సూపర్ 6 గురించి మాట్లాడారు. నేను రాజకీయాలు ఎక్కువ మాట్లాడుకోలేదు, కానీ సోదరుడు కలిపాడు.
సూపర్ 6కి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ గత 5 సంవత్సరాలు ఆ రోజు పరిపాలించినటువంటి ప్రభుత్వం ఏ విధంగా చేసిందో నేను చెప్పవలసిన అవసరం లేదు. ఇక్కడ రాజకీయంగా అసలు ఆ ప్రస్తావన రాకూడదు. నాకు జరిగినటువంటి ప్లాట్ఫామ్లో నేను మాట్లాడతాను. సూపర్ 6 ఇప్పటికే 3000 పెన్షన్ 4000 చేసాం. 3000 ఇచ్చినటువంటి వికలాంగుల పెన్షన్ 6000 చేసాం. మన జిల్లాలో ఎవరైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళకి 10,000 ఇస్తున్నాం. బెడ్ మీద ఉండి ఎవరైనా సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి 15,000 ఇస్తున్నాం. అది సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాం. రెండవది, గ్యాస్ సిలిండర్లు 3 ఉచితంగా ఇస్తామని చెప్పాం. ఒక సిలిండర్ ఇచ్చాం. నిన్న ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్ కూడా ఆన్లైన్లో అవకాశం ఇచ్చాం. ఇంకా 2-3 ప్రధానమైనటువంటి హామీలు ఉన్నాయి. చాలా మందికి తెలియదు, మాకు కూడా తెలియదు. నేను 6 సార్లు ఎమ్మెల్యేను, ఎన్నోసార్లు ప్రభుత్వంలో ఉన్నాను, ఎన్నోసార్లు అపోజిషన్లో ఉన్నాను. కానీ ఇటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఈరోజు నా శాఖ ఉంది, నేను 6 శాఖలకి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. నేను ఈ 9 మాసాల్లో ఏ శాఖ చూసినా గతంలో ఉన్నటువంటి అప్పులు తప్ప ఎక్కడ ఒక పైసా లేదు. అలాగని చెప్తే ఎవరు వినే పరిస్థితి కూడా లేదు. ఇచ్చిన హామీ ఎప్పుడు నెరవేరుస్తారనేది చూస్తారు తప్ప మనకున్న బాధలు ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈరోజు ఎంత దారుణాలు. ఈరోజు మీరే పాలకొండ నుంచి వస్తున్నారు, పాలకొండ నుంచి మీరు వస్తున్నారు శ్రీకాకుళం, శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు ఎంతమంది చనిపోయారు? ఇద్దరు మహానుభావులు ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహించారు. ప్రతిరోజు పాత్రికేయులు రాస్తున్నారు, ప్రతిరోజు చనిపోతున్నారు. నేను వచ్చాను, అది చూసిన తర్వాత నాకే బాధ కలిగింది. చిన్న పని ఒక మంత్రి అనుకుంటారు, ఈ సమయంలో ఈ జిల్లాకు అభివృద్ధి చేయకపోతే ఇంకెప్పుడు చేయలేమని ఒక తాపత్రయంతో పనిచేస్తున్నాం. ఈరోజు పలాస వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ ఉంటున్నారు. ఒక ఎయిర్పోర్ట్ కట్టాలనుకుంటున్నాను. ఎయిర్పోర్ట్ వస్తే ఆ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. దానికి 4 జిల్లాలు పట్టుకొని ఎయిర్పోర్ట్ మాకు వస్తున్నాడు. ఈ జిల్లా అంటే ఎవరు రావడానికి ఇష్టపడడం లేదు. అటు కాకరాపల్లిలో కాల్పులు జరిగాయి, సోంపేటలో కాల్పులు జరిగాయి. ఒక పరిశ్రమ రాకపోతే ఎవరు అభివృద్ధి జరగదు. ఈరోజు మూలపేట పోర్టు, ఆ రోజు నేను బాగుపడాలనుకున్నాను, గత ప్రభుత్వం మూలపేటలో పెట్టింది, నాకు ఇష్టం లేదు, ప్లేస్ మార్చడం అలాగని చెప్పి నేను క్యాన్సిల్ చేశానా? అలాగని చెప్పి నేను అడ్డు పెట్టానా? 4 సంవత్సరాలు ఆ ప్రాంతంలో.